Telugu రాష్ట్ర రాజకీయాల్లో Janasena అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు రాణిస్తున్న తీరు ఇతర రాజకీయ పార్టీ నాయకులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. తన జీవితంలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఎలాంటి ఆశ్చర్యానికి గురి కాకుండా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పెడుతుందంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ఇలా పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కాకుండా ప్రజల సంక్షేమానికి పెద్ద పీట వేస్తున్నారు. ఇలా పవన్ కళ్యాణ్ గారి పేరు దేశవ్యాప్తంగా కూడా మారుమోగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారింటికి మాజీ రాజకీయ నాయకులు చాలామంది వెళ్తూ ఉంటారు. తాజాగా పవన్ కళ్యాణ్ గారింటికి ఆర్కే రోజా గారు సడన్ ఎంట్రీ ఇచ్చారట. కానీ డిప్యూటీ సీఎం గారు పర్మిషన్ ఇవ్వలేదని తెలుస్తోంది. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగానే కాకుండా పలు శాఖలకు మంత్రిగా కూడా వ్యవహరిస్తున్నారు. మరోవైపు టాలీవుడ్ ఇండస్ట్రీలో అభిమానుల్ని అలరించడానికి త్వరలోనే హరిహర వీరమల్లు సినిమాతో మన ముందుకు రాబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఈ సినిమాని పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ చేయనున్నారు. ఈ సినిమాపై అంచనాలు రోజు రోజుకు పెరిగిపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఎన్నో వాయిదాల అనంతరం ఈ సినిమాని 24వ తేదీన మన ముందుకు తీసుకురాబోతున్నారు.